అందరికీ నమస్కారం. ప్రజెంట్ మన ముందున్న ట్రాక్టర్ వచ్చేసి Kubota M U double five zero one tractor, four wheeler tractor. ఈ ట్రాక్టర్ గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్త వస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. మన ఛానల్లో వచ్చేసి అన్ని రకాల ట్రాక్టర్ల రివ్యూలు అయితే వస్తుంటాయి. ముందుగా ట్రాక్టర్ హెచ్పి చూసుకున్నట్లయితే ఇది యాభై ఐదు హెచ్పి గల ట్రాక్టర్. ఈ ట్రాక్టర్లో వచ్చేసి నాలుగు సిలిండర్ల ఇంజన్ అయితే ఉంటుంది. ట్రాక్టర్ యొక్క పీ టూ హెచ్పి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే నలభై ఆరు పీ టూ హెచ్పి అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ Kubota M U double five zero one tractor అనేది ఆల్రౌండర్ అనమాట. ఈ ట్రాక్టర్ని ఎక్కువగా లోడర్గా, డోజర్గా, హార్వెస్టర్గా, ట్రాక్టర్గా అన్ని రకాలుగా అయితే యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ ట్రాక్టర్ వచ్చేసి కంప్లీట్లీ ఏరోడైనమిక్ షేప్, అలాగే సింగిల్ పీస్ బానెట్ అనమాట. ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి హాలోజన్ హెడ్లైట్స్ అయితే ఉంటాయి. అలాగే హెవీ డ్యూటీ బంపర్ అయితే ఉంది. ట్రాక్టర్లో గేర్ బాక్స్ వచ్చేసి సింక్రోమెస్ గేర్ బాక్స్. ఇది వచ్చేసి కాస్ట్లీ గేర్ బాక్స్ అనమాట. రిపేర్లు రావడం చాలా తక్కువ. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్ అయితే ఉంటాయి. గేర్స్ వచ్చేసి ఎనిమిది ముందుకు నాలుగు వెనక్కి అయితే ఉంటాయి ఈ ట్రాక్టర్లో. ఈ ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇందులో ఆయిల్ ఇమర్షల్ డిస్క్ బ్రేక్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి, మల్టీ డిస్క్ బ్రేక్స్ అనమాట. అలాగే ట్రాక్టర్ ఇంజన్ వారంటీ వచ్చేసి ఐదు సంవత్సరాల వారంటీ లేదా ఐదు వేల గంటల వారంటీ అయితే కంపెనీ వాళ్ళు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్లో వచ్చేసి డ్యూయల్ క్లచ్ అయితే అందుబాటులో అయితే ఉంది. స్టీరింగ్ వచ్చేసి పవర్ స్టీరింగ్. ట్రాక్టర్ యొక్క లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసి రెండు వేల రెండు వందల కేజీల హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి నాలుగు వందల పదిహేను ఎంఎం గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ట్రాక్టర్ అయితే ఉంటుంది. ట్రాక్టర్ చూడొచ్చు మీరు, చాలా ఎత్తుగా అయితే కనపడడం అయితే జరుగుతుంది అనమాట. ట్రాక్టర్ యొక్క ఇంజన్ రేటెడ్ ఆర్పిఎం వచ్చేసి రెండు వేల మూడు వందల ఆర్పిఎంతో అయితే ట్రాక్టర్ అయితే ఉంటుంది. అలాగే ట్రాక్టర్లో ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి అరవై ఐదు లీటర్లు. ఈ ట్రాక్టర్ యొక్క ప్రైస్ అనేది ప్రస్తుత భారతదేశ మార్కెట్లో పది లక్షల తొంభై ఐదు వేల నుంచి పదకొండు లక్షల పదకొండు వేల వరకు అయితే ఉంది. ఈ ప్రైస్ అనేది showroom to showroom, district to district, dealer to dealer అయితే చేంజ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ కుబోటా ట్రాక్టర్లలో హై టార్క్ బ్యాకప్ సిస్టమ్ అయితే ఉంటుంది. అలాగే ట్రాక్టర్ యొక్క లిఫ్టింగ్ కెపాసిటీ కూడా చాలా ఎక్కువ అయితే ఉంటుంది. ఈ ట్రాక్టర్ యొక్క లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసి రెండు వేల రెండు వందల లిఫ్టింగ్ కెపాసిటీ అనమాట. అలాగే ట్రాక్టర్ యొక్క ఇంజన్ సీసీ గురించి మనం మాట్లాడుకుంటే రెండు వేల నాలుగు వందల ముప్పై ఐదు సీసీతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్తో పాటు మనకి బంపర్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు కంపెనీ వాళ్ళు. అలాగే ఈ ట్రాక్టర్ యొక్క ఫార్వర్డ్ స్పీడ్ వచ్చేసి ముప్పై ఒకటి. ఈ ట్రాక్టర్లో నాలుగు రకాల పీటీఓలు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. ఈ ట్రాక్టర్ యొక్క పూర్తి బరువు వచ్చేసి రెండు వేల మూడు వందల ఎనభై కేజీలు. అలాగే ట్రాక్టర్ యొక్క వీల్ బేస్ వచ్చేసి రెండు వేల వంద ఎంఎం వీల్ బేస్ అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి నాలుగు వందల పదిహేను ఎంఎం గ్రౌండ్ క్లియరెన్స్ అనమాట. ట్రాక్టర్ అయితే చాలా హైట్లో అయితే కనపడుతుంది అనమాట చూడడానికి. ఈ ట్రాక్టర్ యొక్క పూర్తి పొడవు వచ్చేసి మూడు వేల రెండు వందల యాభై ఎంఎం పొడవుతో అయితే ట్రాక్టర్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. టైర్లు వచ్చేసి బ్యాక్ వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ నైన్ టైర్లు, ఫ్రంట్ వచ్చేసి నైన్ పాయింట్ ఫిఫ్టీ టైర్లు.
అలాగే ఈ ట్రాక్టర్లలో ఇంకొక ఫీచర్ చూసుకున్నట్లయితే ఇది జీరో వైబ్రేషన్ అని కంపెనీ వాళ్ళైతే చెప్తున్నారు. అసలు వైబ్రేషన్ అనేది రాదు. అలాగే ఇది single piece bonnet, aerodynamic shape. దీనివల్ల ఏంటంటే గాలి యొక్క పీడనం అనేది దీని మీద తక్కువ అయితే ఉంటుంది, ఎయిర్ ఫోర్స్ అనేది తక్కువ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే స్పీడ్ అయితే పెరగడం అయితే జరుగుతుంది thirty to twenty percent. Second hand మార్కెట్లోనూ ఈ కుబోటా ట్రాక్టర్స్ తనదైన గుర్తింపునైతే సాధించుకున్నాయి. అలాగే ఈ ట్రాక్టర్లో ఇంకొక డిఫరెన్స్ వచ్చేసి అదర్ ట్రాక్టర్స్ తోటి కంపేర్ చేసినప్పుడు బరువు విషయంలో కూడా కొంచెం డిఫరెన్స్ అయితే కనపడడం అయితే జరుగుతుంది. దీనివల్ల యూజ్ ఏంటంటే బురదలో దిగబాటులో కూడా చాలా సులువుగా అయితే ట్రాక్టర్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈ ట్రాక్టర్కి కవర్ అయితే ఇచ్చారు ఇంజన్కి ప్రొటెక్షన్గా. అలాగే క్లచ్ దగ్గర కూడా చూసుకుంటే బాగా స్పేస్ అయితే ఇచ్చారు డ్రైవర్కి కంఫర్టబుల్గా.